ఐపీఓకి సిద్ధమవుతున్న ఓలా ఎలక్ట్రిక్ ఇరవై నాలుగు వేల రూపాయలకే electric scooter, Ather Rizta electric scooter production ready. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. మొత్తానికి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ యొక్క ఐపీఓకి లైన్ క్లియర్ అయిందండి. సెబీ నుండి దాదాపుగా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ ఐపీఓకి అప్రూవల్ వచ్చినట్టుగా కొన్ని వార్తలు అయితే తెలుస్తుంది. ఇక సెబీ ఇచ్చిన అప్రూవల్ ప్రకారం ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ ఐపీఓ వాల్యుయేషన్ వచ్చి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలుగా ఉండబోతుంది. దాదాపుగా తొమ్మిది కోట్ల పైగా షేర్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికైతే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ ఐపీఓ డేట్స్ని అయితే ఇంకా రివీల్ చేయలేదు. కానీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు సెబీకి అయితే ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన ఐపీఓ ప్లాన్ని వాళ్ళ పాలసీని అయితే ఇవ్వడం జరిగింది, వాళ్ళ డాక్యుమెంట్స్. ఇప్పుడు కొన్ని సోర్సెస్ ప్రకారం అయితే ఓలా ఎలక్ట్రిక్ ఐపీఓకి దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టు చెప్తున్నారు. మోస్ట్లీ మనకి ఈ నెల కానీ వచ్చే నెలలో కానీ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ నుండి తమ యొక్క ఐపీఓ అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటికైతే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ నుండి నాలుగు electric scooter మోడల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Ola S one Pro Gen two variant, Ola S one Air, Ola S one X plus, అలానే Ola S one X variants అయితే ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జీలో ఈ బైక్స్ కంపెనీ వాళ్ళు జీలో ఎక్స్మెన్ అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ను మార్కెట్లోకి లాంచ్ చేశారండి. ఈ electric scooter రేటు అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. వీళ్ళు వచ్చి ఈ electric scooter రేంజ్ వచ్చి అరవై నుండి నూట ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. వీళ్ళు ఆఫర్ చేస్తున్న ఎక్స్మెన్ electric scooter చూడడానికి నిజంగా కాస్త ఎక్స్మెన్ డిజైన్లోనే కనిపిస్తుంది. ఇది ఒక నో లైసెన్స్ electric scooter అండి. ఇరవై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఉంటుంది. రెండు వందల యాభై వాట్ల బిఎల్డిసి హబ్ మోటార్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎల్ఈడి లైటింగ్ ఆఫర్ చేస్తున్నారు. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్తో అయితే అరవై నాలుగు వేల రూపాయల ప్రైసింగ్ ఇస్తున్నారు. Lithium ion battery pack pricing అయితే కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. దీంట్లో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు kilowatt hour battery pack use చేస్తామని చెప్తున్నారు. ఛార్జింగ్ టైం వచ్చి lead acid battery pack variant ఏడు నుండి ఎనిమిది గంటలు ఛార్జింగ్ అవుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గజియాబాద్కు చెందిన వరుణ్ అనే ఒక స్టూడెంట్ అద్భుతాన్ని సాధించారండి. కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలకి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని తయారు చేశారు. నిజానికి స్కూటర్ తయారు చేయడానికి ఈ అబ్బాయికి ఆరు వేల రూపాయలు ఖర్చు ఖర్చు అయింది. మోటార్ కంట్రోల్ బ్యాటరీకి వీటన్నిటికి కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్నారు. వీటి మొత్తాన్ని తయారు చేయడానికి కేవలం రెండు మూడు వారాల్లోనే ఈ ఓవరాల్ ఎలక్ట్రిక్ స్కూటర్ని తయారు చేసామని చెప్తున్నారు స్క్రాప్ నుండి. ఇక ఈ స్కూటర్ని ఒక్కసారి ఛార్జ్ పెడితే ముప్పై కిలోమీటర్ల వరకు రేంజ్ ఇస్తుందని చెప్తున్నారు. బీటెక్ మెకానికల్ విద్యార్థి అయిన వరుణ్ణి వాళ్ళ వాళ్ళ తోటి ఫ్రెండ్స్తో పాటు కాలేజీ యాజమాన్యం కూడా అభినందించడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ యాజమాన్యం వాళ్ళు రిఫెక్స్ ఈ వీల్స్ అనే ఒక స్టార్ట్అప్ కంపెనీ వాళ్ళతో టైఅప్ టైఅప్ అయ్యారండి. బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి వీళ్ళు ఎలక్ట్రిక్ ఫ్లీట్ ఆపరేషన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. నూట డెబ్బై ఐదు ఎలక్ట్రిక్ కార్లని సర్వీస్ కింద ఆఫర్ చేస్తున్నారండి. ఎవరైతే బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి దిగుతారో అక్కడ నుంచి వీళ్ళ సర్వీస్ని యూజ్ చేసుకున్నట్లయితే మొదటి నాలుగు కిలోమీటర్ల ప్రయాణానికి వంద రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. ఇక ఆ తర్వాత నుంచి ఒక కిలోమీటర్కి ఇరవై నాలుగు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పటివరకు మనకి ఎయిర్పోర్ట్ దగ్గర అయితే దాదాపుగా పదమూడు వందల క్యాబ్ ఫెసిలిటీ సర్వీసులు ఉన్నాయి.
దాంట్లో ఇప్పుడు కొత్తగా నూట డెబ్బై ఐదు ఎలక్ట్రిక్ వాహన సర్వీసెస్ని ఈ కంపెనీతో టైఅప్ అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు అయితే ఆఫర్ చేయబోతున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే యమహా కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి కొత్త electric scooter లాంచ్ చేయడానికి సిద్ధమవుతున్నారండి. తాజాగా యమహా జపాన్ జపాన్ దేశంలో ఉన్న వాళ్ళ ప్రతినిధులు భారతదేశంలో ఉన్న జపాన్ ప్రతినిధులతో సమావేశం అయిన తర్వాత ఈ సమాచారాన్ని రివీల్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే యమహా కంపెనీ వాళ్ళు భారతదేశంలోని రివర్ ఇండియా సంస్థలు అయితే పెట్టుబడులు పెట్టారు. అది కాకుండా మన భారతదేశ మార్కెట్కి సూట్ అయ్యే విధంగా ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని త్వరలోనే మార్కెట్లోకి లాంచ్ చేస్తామని చెప్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు iQube ఎలక్ట్రిక్ స్కూటర్లు బ్యాచ్ జూలై పది రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఈ నెలల మధ్యలో దాదాపుగా నలభై వేల ఎలక్ట్రిక్ స్కూటర్స్ని రీకాల్ చేయడం జరిగిందండి. ఎందుకంటే టీవీఎస్ iQube చాసిస్లో ఏదో చిన్న డిజైన్ తప్పు కింద గమనించడం జరిగింది. ఆ చిన్న ట్యూబ్ దగ్గర ఏదో స్ట్రక్చర్లో మార్పు వచ్చిందని గమనించడం జరిగింది. సో దానికోసం ఈ రీకాల్ చేసామని చెప్తున్నారు. ఇన్ కేసు కస్టమర్ తీసుకొచ్చిన iQube ఎలక్ట్రిక్ స్కూటర్లో అటువంటి ఎర్రర్ ఏమైనా ఉంటే కనుక టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఉచితంగా ఆ చాసిస్ని రీప్లేస్ చేస్తామని చెప్తున్నారు. సో ఇప్పటికైతే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు డీలర్స్కి అయితే ఈ సూచనలు చేశారు. మీరు ఈ పర్టికులర్ ఈ బ్యాచ్లో కనుక electric scooter కొంటే మీకు కూడా రీకాల్ ఆప్షన్ వచ్చే అవకాశం ఉంది. దాని గురించి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే కొత్త చాసిస్ వేసి మార్చి మార్చిస్తారు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు తమ ఫ్యామిలీ electric scooter అయిన Ather Rizta electric scooter production start చేసామని చెప్తున్నారు. బెంగళూరులో ఏథర్ రిస్తా ప్రొడక్షన్ అయితే స్టార్ట్ అయిందండి. రిస్తా electric scooter స్పెక్స్ చూసుకున్నట్లయితే ఒకసారి ఛార్జ్ పెడితే నూట ఐదు కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో రెండు పాయింట్ ఏడు కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఈ electric scooter స్టార్టింగ్ ప్రైస్ కింద లక్ష పదివేల రూపాయలకి electric scooter లాంచ్ చేశారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హ్యుండై కంపెనీ వాళ్ళు టాటా కంపెనీకి సంబంధించిన పంచ్ ఈవీ electric car కాంపిటేటర్గా ఇన్స్టర్ ఈవీ యొక్క టీజర్ని అయితే రివీల్ చేశారండి. ఈ ఎలక్ట్రిక్ కార్లో మూడు వందల యాభై ఐదు కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. యాజ్ ఆఫ్ now punch electric కార్కి అయితే మూడు వందల పదిహేను కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. కానీ ఇప్పటికైతే హ్యుండై కంపెనీ వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ కార్ని భారతదేశ మార్కెట్లోకి ఎప్పుడు లాంచ్ చేస్తామనే వివరాలు అయితే రివీల్ చేయలేదు. కానీ ఈ కార్ యొక్క టీజర్ని అయితే రివీల్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బజాజ్ సిఎన్జి బైక్ యొక్క విడుదల తేదీ వాయిదా పడిందండి. వాస్తవానికి బజాజ్ సిఎన్జి బైక్ జూన్ నెలలో మార్కెట్లోకి రావాల్సి ఉంది. కాకపోతే తాజాగా బజాజ్ సంబంధించిన అధికారులు ఏం చెప్తున్నారంటే ఈ నెలలో అయితే బజాజ్ సిఎన్జి బైక్ అయితే రావట్లేదు, వచ్చే నెలలో సిఎన్జి బైక్ రాబోతుందని చెప్తున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి బైక్ అనమాట బజాజ్ కంపెనీ వాళ్ళు డెవలప్ చేస్తున్న ఈ సిఎన్జి బైక్ ఒక గేమ్ చేంజర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ బైక్ యొక్క సీసీ కూడా దాదాపుగా వన్ టెన్ నుంచి వన్ ఫిఫ్టీ సీసీ ఈ పవర్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈవెన్ ఫ్యూయల్ కన్సంప్షన్ కూడా తక్కువ ఉంటుందని చెప్తున్నారు. సో ప్రైజింగ్ కూడా కొంచెం పెట్రోల్ బైక్తో పోల్చుకున్నట్లయితే కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్నప్పటికీ సేవింగ్స్ పరంగా ఎక్కువ సేవింగ్స్ ఉండే అవకాశం ఉంటుందని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐఐటి జోధ్పూర్లోని రీసెర్చర్లు ఒక కొత్త ఆవిష్కరణ చేయడం జరిగిందండి. ఈ రోజు వరకు మన ఛార్జింగ్ స్టేషన్స్ అనగానే డైరెక్ట్గా మన కరెంట్ నుంచి పవర్ సప్లై తీసుకుని వాహనాలకైతే ఛార్జింగ్ చేసుకుంటున్నాం. కానీ ఐఐటి జోధ్పూర్లోని రీసెర్చర్లు సోలార్ పవర్ నుంచి డైరెక్ట్గా ఒక కనెక్టర్ ద్వారా ఆ సోలార్ ఎనర్జీ నుండి ఈవీకి ఛార్జ్ చేసుకునే ఒక కనెక్టర్ని అయితే కనిపెట్టారు. కేవలం వెయ్యి రూపాయల కాస్ట్తో సోలార్ పవర్ నుంచి ఇన్పుట్గా తీసుకుని దాని అవుట్పుట్ కనెక్టివిటీని ఛార్జర్కి మనం ఇన్పుట్కి ఇస్తే కనుక దాన్ని ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రధానంగా భారతదేశ వ్యాప్తంగా సోలార్ రూఫ్ టాప్ యొక్క కాన్సెప్ట్ బాగా ఆదరణ పొందుతున్న టైంలో దీని మీద ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఈ కనెక్టర్ కూడా మార్కెట్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. బెంగళూరుకు చెందిన బీఈఎల్ అనే ఒక రైడ్ షేరింగ్ కంపెనీ వాళ్ళు ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. ప్రపంచ ఎన్విరాన్మెంట్ డే రోజున వాళ్ళు ఇప్పటివరకు టొయోటా ఎటాస్ సంబంధించిన డీజిల్ కార్ని అయితే యూజ్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఆ టొయోటా ఎటాస్ కార్ని కాకుండా వాటి ప్లేస్లో ముప్పై రెండు టాటా ఎక్స్ప్రెస్ ఎలక్ట్రిక్ కార్ని అయితే యూజ్ చేయబోతున్నారు. అంటే వీళ్ళు రైడ్ షేరింగ్స్ కంపెనీ అనమాట. మనకు ఓలా ఊబర్ ఎలాగైతే ఉంటుందో వీళ్ళు పర్టికులర్ కంపెనీలతో టైఅప్ అయ్యి వాళ్ళ కంపెనీ వర్కర్స్కి వీళ్ళు ఈ electric car ఫెసిలిటీ అందిస్తారు. అందులో భాగంగానే వీళ్ళ ఫ్లీట్ ఆపరేషన్స్లో ముప్పై రెండు కొత్త ఎలక్ట్రిక్ కార్లను అయితే యూజ్ చేయబోతున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐఐటి మద్రాస్కు చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ దీపక్ రోణన్కి గారు ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసామని చెప్తున్నారు. వాళ్ళు నూట నూట పది వోల్ట్ నుండి ఏకంగా తొమ్మిది వందల వోల్ట్ల వరకు సపోర్ట్ చేసే ఒక ఛార్జర్ని కనిపెట్టామని చెప్తున్నారు. ఈ ఛార్జర్ని యూజ్ చేస్తే ఎటువంటి ఎలక్ట్రిక్ వాహనానికైనా ఛార్జింగ్ అనేది చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో వీళ్ళ ఆవిష్కరణ మంచిదే కానీ దీనికి సంబంధించిన ఇమేజెస్ అయితే పూర్తిగా మనకి రివీల్ కాలేదు. కానీ మరి ఇక్కడ ఒక డౌట్ ఏమొస్తుందంటే నిజంగా నూట పది నుండి తొమ్మిది వందల వాట్ల వరకు సపోర్ట్ అయ్యే ఛార్జర్ని తీసుకొచ్చినా మరి దానికి సంబంధించిన కనెక్టర్ అనేది యూనివర్సల్గా ఉండాలి కదా. C C S type two connector use చేస్తున్నారు, లేకపోతే టైప్ టూ కనెక్టర్ యూస్ చేయడం, కొంతమంది చెకోరీ కనెక్టర్ యూస్ చేస్తూ ఉంటారు. సో మరి ఏ కనెక్టర్ యూస్ చేస్తున్నారు అనేది ఒక ముఖ్యమైన విషయంగా మారుతుంది. ఏదేమైనప్పటికీ ఇంత హై వోల్టేజ్ వరకు సపోర్ట్ అయ్యే ఛార్జర్ని తీసుకురావడం అనేది అద్భుతం అనే చెప్పొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు సంచలనాన్ని క్రియేట్ చేశారండి. బిఎన్ క్యాప్ రేటింగ్లో టాటా నెక్సాన్ ఈవీకి, టాటా పంచ్ ఈవీకి five out of five ratings అయితే వచ్చినాయి. ఇవాళ వరకు గ్లోబల్గా కార్ క్రాష్ టెస్ట్ చేయడానికి ఎన్ క్యాప్ రేటింగ్ అనేది ఉంటుంది. బట్ భారతదేశానికి చెందిన భారత్ బెన్ క్యాప్ అనే ఒక రేటింగ్ని గత సంవత్సరంలోనే మన భారతదేశ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వాళ్ళు తీసుకొచ్చారు. దీంట్లో మనకి ఈ ఫస్ట్ టైం ఒక ఎలక్ట్రిక్ కార్ని టెస్ట్ చేయడం, అది అందులోనూ మన టాటా కార్లకి ఫైవ్ స్టార్ రేటింగ్ రావడం అనేది సంచలనమే చెప్పాలి. నెక్స్ట్ చూసినట్లయితే యమహా కంపెనీ వాళ్ళు తాజాగా జపాన్లో జరిగిన ఒక ఆటో షోలో అటానమస్ బైక్ని, అటానమస్ స్కూటర్ని రివీల్ చేయడం జరిగిందండి. వాస్తవానికి గత ఎనిమిది సంవత్సరాల నుండి యమహా కంపెనీ వాళ్ళు ఈ అటానమస్ బైక్ని, స్కూటర్ని డెవలప్ చేసిన సంగతి మనకు తెలిసిందే. అంటే రైడర్ లేకుండానే బైక్ కానీ స్కూటర్ కానీ ఓన్గా సెల్ఫ్ బ్యాలెన్స్ అవ్వడం, దానికదే రైడ్ చేసుకునే ఆ కొత్త ఫీచర్ ఉంటుంది. లేదంటే బైక్ మీద కూర్చుంటే ఆటోమేటిక్గా సెల్ఫ్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో మన కాళ్ళు కింద పెట్టాల్సిన అవసరం లేకుండానే ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కొత్త టెక్నాలజీని అయితే యమహా కంపెనీ వాళ్ళు మరొకసారి అయితే ఆవిష్కరించడం జరిగింది. ఇప్పటి వరకు వీళ్ళు రివీల్ చేయడమే సరిపోతుంది, కానీ ఎప్పటి వరకు మార్కెట్లోకి మరి ఎప్పుడు వస్తుందని క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే సౌదీ అరేబియాలో ప్రతి సంవత్సరం కూడా మెక్కాలోని హజ్ యాత్ర అయితే జరుగుతూ ఉంటుందండి. ముస్లిం సోదరులకి ఎక్కువగా ఇది చాలా ఫేమస్ పండగ అనమాట. అక్కడికి వెళ్తూ ఉంటారు ఆ హజ్ యాత్ర కోసం అని చెప్పి. సో ఈ హజ్ యాత్ర కోసం సౌదీ అరేబియా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎలక్ట్రిక్ స్కూటర్లను అయితే ఆఫర్ చేస్తుంది. ఎవరైతే అక్కడ ప్రయాణికులు వెళ్తూ ఉంటారు, ఇక్కడ నుంచి ఎవరైతే ఇతర దేశాల నుంచి కానీ లేకపోతే అక్కడ భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ లోకల్లో తిరగడం కోసం ఎలక్ట్రిక్ స్కూటర్ల సర్వీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కారణం ఏంటంటే సౌదీ అరేబియా ఆ దేశంలో ఎక్కువగా ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ ఉంటాయి. దాన్ని కాస్త కొంచెం తక్కువగా ఉండేటట్టు చూసుకోవడానికి అయితే వీళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ సర్వీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.